Hello friends, welcome to book foods channel. ఈరోజు మన recipe చింతకాయ రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో చేసుకోండి, మంచి రుచి వస్తుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తింటే ఆ పూటకి పచ్చడితోనే తినేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే విధంగా ట్రై చేయండి. అంటే పులుపు కూడా నార్మల్గా వస్తుంది. ఇన్స్టెంట్గా మనము ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చూడండి ఎంత బాగా అయ్యిందో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో కూడా చూద్దాము. ముందుగా చింతకాయలను శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకేసుకొని తర్వాత పచ్చిమిర్చికాయ కూడా కడుక్కోవాలి. మంచిగా కడుక్కొని తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని ఇలా తుంచుకోవాలి. తుంచుకుంటే మనకి నార ఉంటే కూడా వచ్చేస్తుంది. ఈ నార మొత్తం కూడా తీసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా మనము తొడిమలు ముందే తీసుకోకూడదు, తొడిమలతో సహానే కడుక్కోవాలి. తొడిమ తీస్తే వాటర్ వెళ్ళిపోయి చట్నీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తొడిమలు అలాగే ఉంచుకొని కడుక్కొని తర్వాత అవి పూర్తిగా డ్రై అయిన తర్వాత మనము ఈ విధంగా చింతకాయల్ని ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా తొడిమలు తీసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి మధ్యలో. తర్వాత చింతకాయలు ఈ రెండింటిని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మినప్పప్పుని దో దూరగా వేయించి పెట్టుకున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూను. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వుల పొడి, కొద్దిగా మెంతి జీలకర్ర పొడి. వీటన్నిటిని మనము ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి. మినప్పప్పు, తర్వాత మెంతి జీలకర్ర పొడి, తర్వాత నువ్వుల పొడి, తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పచ్చడికి సరిపోయేంత ఉప్పు వేసేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్న చింతకాయలు, తర్వాత పచ్చిమిర్చి రెండు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అసలు దీంట్లో మనము వాటరు ఏది యాడ్ చేయము. తర్వాత చింతకాయలు కూడా ఉడికించుకోము, డైరెక్ట్గా ఇలాగే చేసుకుంటాము. వీటిలో సీడ్ కూడా చాలా సన్నగా ఉంది అక్కడక్కడ, అది పర్వాలేదు, ఏమవ్వదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి విధంగా రెడీ అయిపోతుంది. మనకి సీడ్స్ ఇంకా అవ్వలేదు, అంటే చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి అలాగే మిక్సీ అయిపోతుంది. చట్నీ కూడా మంచి రుచి వస్తుంది ఈ పళ్ళు వేసుకోవడం వల్ల. కావాల్సిన వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకొని చేసుకోండి, మిక్సీ పట్టుకోండి, చాలా రుచిగా వస్తుంది. ఇలా రెడీ అయిన తర్వాత దీనికి పోపు వేసుకుంటే chintakaya pachhadi రెడీ అయిపోతుంది. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. పోపు మంచిగా వేసుకున్నాను, చాలా రుచిగా వచ్చింది పచ్చడి కూడా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Thank you.